నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నగారా మోగింది. అయితే ఎలక్షన్ కమిషన్ కంటే ముందే అధికార పార్టీ ఆ సమర శంఖారావాన్ని పూరించినటువంటి పరిస్థితి. సిద్ధం పేరుతో ఇరవై ఏడో తేదీన భారీ బహిరంగ సభ ద్వారా ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తామంటూ వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రకటన అమల్లోకి వచ్చేసింది. ఒక భారీ బహిరంగ సభని ఉమ్మడి విశాఖ జిల్లాలో భీమిలిలో భీమిలి తీరంలో ఏర్పాటు చేసినటువంటి ఈ భారీ బహిరంగ సభ జన సందోహంతో కళకళలాడినటువంటి పరిస్థితి. అక్కడి నుంచి ఎన్నికల శంఖారావాన్ని పూరిస్తున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు. అయితే
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఈ ఎన్నికలకు సంబంధించి కూడా ఒక విలక్షణమైనటువంటి ట్రెండ్ ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేశారు. ఆ దృశ్యాలు మనం కనుక పరిశీలిస్తే అర్థమవుతుంది. పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, అలానే మాజీ మంత్రులు, ప్రస్తుత మంత్రులు, ప్రస్తుత ఎమ్మెల్యేలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని రిసీవ్ చేసుకున్నారు. అక్కడ ఏర్పాటు చేసినటువంటి వేదిక వద్ద భారీ సంఖ్యలో జన సందోహం, దాదాపు రెండు లక్షల మందికి పైగా కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, ప్రజలు కాదు జగన్మోహన్ రెడ్డి సభకి హాజరైనటువంటి పరిస్థితి. chandrababu నాయుడు గత ప్రభుత్వ విధానాలని దునుమాడుతూ మరోవైపు మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం పూర్తి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తారా, chandrababu నాయుడిని గెలిపిస్తారా అనేటువంటి ప్రశ్నని ఈ ఎన్నికల శంఖారావం ద్వారా జగన్మోహన్ రెడ్డి లేవనెత్తినటువంటి పరిస్థితి. అలానే ప్రజల్లోకి వెళ్ళడం ద్వారా సాధారణంగా బహిరంగ సభలు జరిగేటువంటి విధానం ఒక వేదిక పైన రాజకీయ పార్టీల నాయకులు ఉండి ప్రసంగించడం అనేది పరిపాటిగా కనిపించేటువంటి పద్ధతి. అయితే ఈసారి జగన్మోహన్ రెడ్డి ఒక కొత్త విధానాన్ని అనుసరించారు, ప్రజల్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేశారు. ఇంత భారీ వేదిక వద్ద కూడా ఒక భారీ ర్యాంప్ని ఏర్పాటు చేశారు. ఆ ర్యాంప్ పైన జగన్మోహన్ రెడ్డి నడుస్తూ జనసందోహంలోకి వెళ్ళి ప్రజలందరికీ కూడా అభివాదం తెలిపేటువంటి ప్రయత్నం చేశారు. ఇది ఆ దృశ్యాలను మనం చూస్తున్నాం. ఒక భారీ ర్యాంప్ ఏర్పాటు చేశారు సభావేదిక మధ్యంగా. అంటే సాధారణంగా ర్యాంప్ వాక్ అనేది ఫ్యాషన్ షోలు చేసేవాళ్ళు, అలాంటి వాళ్ళు చేసేటువంటి ర్యాంప్ వాక్ని మనం చూస్తాం. అయితే రాజకీయ వేదికల దగ్గర అటువంటిది ఏర్పాటు చేయడం అనేది మొదటిసారిగా మనం చెప్పాల్సి ఉంటుంది. దాదాపు వంద మీటర్ల దూరం వరకు ఈ వేదికని ఏర్పాటు చేశారు. ఆ ర్యాంప్ పైన జగన్మోహన్ రెడ్డి నడుస్తూ ప్రజల్లోకి వెళ్ళి అభివాదం చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఎందుకంటే పాదయాత్ర ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి జనంలోకి వెళ్ళలేకపోతున్నారు అనేటువంటి విమర్శలు విపక్షాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో జగన్ అలానే వైఎస్ఆర్సీపీ ఈ తరహా విధానాన్ని అనుసరించేటువంటి ప్రయత్నం చేసింది. అయితే విపక్షాలు దీనిపైన కూడా విమర్శలు లేవనెత్తుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన, అంటే సభా వేదిక వద్ద ఏర్పాటు చేసినటువంటి ఆ ర్యాంప్ ఒక మతానికి సూచికగా కనిపిస్తోంది అనేటువంటి విమర్శల్ని విపక్షాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ వేదిక నడి మధ్యలో భారీ సిలువ ఆకారంలో ఏర్పాటు చేసినటువంటి ఈ ర్యాంప్ ద్వారా ఇది రాజకీయ పార్టీల సభ లేదంటే మత ప్రచార సభ అనేటువంటి రీతిలో ప్రతిపక్షాలు విమర్శలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రజల మధ్యలోంచి ఇంత భారీగా నిర్మించినటువంటి ర్యాంప్ ద్వారా ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు అభివాదం తెలియజెప్పడం ద్వారా ప్రజలకి జగన్మోహన్ రెడ్డి మరింత చేరువయ్యారనేటువంటి వాదనని వైఎస్ఆర్సీపీ నేతలు చెబుతున్నటువంటి పరిస్థితి. అలానే సభకి సంబంధించి కూడా దాదాపు రెండు లక్షలకు పైగా అక్కడ అటెండ్ అయినటువంటి పరిస్థితి. ఇరవై ఏడవ తేదీ నుంచి ఇక వరుసగా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఈ సభా కార్యక్రమాల ప్రణాళికల్ని వైఎస్ఆర్సీపీ ఇప్పటికే సిద్ధం చేసింది. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల సమర శంఖారావాన్ని పూరించినట్టుగా సిద్ధం అనేటువంటి ఈ వేదిక ద్వారా ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేశారు. ఇక ఎన్నికలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కానీ పార్టీ పరంగా సర్వసన్నద్ధమైనట్టుగా వైఎస్ఆర్సీపీ నాయకత్వం ప్రకటించింది. ఈ కార్యక్రమం తర్వాత వరుస సభల్లో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షాలకి ధీటుగా సమాధానం చెప్పే విధంగా గత ఐదేళ్ల పరిపాలనని వివరించబోతున్నారు. అదే క్రమంలో ఈ ఐదేళ్లలో సునామీ లాంటి సాకులు, కరోనా లాంటి సాకులు కూడా చెప్పకుండా మేము ఆర్థికంగా ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ప్రజలకు చేరువయ్యేటువంటి ప్రయత్నం చేశాం కాబట్టి మా పైన నమ్మకం ఉంటే మాకు ఓటు వేయాలనేటువంటి విజ్ఞప్తిని జగన్మోహన్ రెడ్డి చేశారు ఇక్కడ. సో రాబోయేటువంటి రోజుల్లో ఇక తెలుగుదేశం, Janasena, బీజేపీ కూటమి, బీజేపీ జాయిన్ అవుతుందా లేదా అనేటువంటి అంశం తేలాల్సినటువంటి అవసరం ఉంది. అలానే వారి అభ్యర్థులు, నియోజకవర్గాల పంపిణీ, నియోజకవర్గాల సర్దుబాటు కూడా తేలాల్సినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ వరకు చూస్తే కనుక ఈ పార్టీకి సంబంధించినంత వరకు చూస్తే, మనం వైఎస్ఆర్సీపీకి సంబంధించినంత వరకు చూస్తే కనుక పూర్తి స్థాయిలో సన్నద్ధమైనటువంటి పరిస్థితి, అభ్యర్థుల ఖరారు చేసేసినటువంటి పరిస్థితి, ఇన్ఛార్జీల ప్రకటన జరిగింది. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళే అభ్యర్థులు అవడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని వైఎస్ఆర్సీపీ నేతలే చెప్తున్నారు. ఇక ఎన్నికల ప్రచారానికి కూడా నగారా మోగించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల వాతావరణం ఆంధ్రప్రదేశ్లో ఆవరించినట్టుగానే మనం భావించవచ్చు.